యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకే జరుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఆయన సంకల్పించుకుని మనల్ని ఎన్నుకుని పిలుచుకుంటారు. తన ప్రేమతో మనల్ని నింపి మనకు అన్ని విధాలా మేలు కలగాలని సమస్తం సమకూడి జరిగిస్తారు. ఒకవేళ మధ్యలో మనం ఆయన ప్రేమ నుండి తొలగిపోయినా ఆయన మనం మళ్ళీ తన వద్దకు వచ్చేలా కూడా చేస్తారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక చిన్న పల్లెటూరులోకి ఒక వ్యక్తి కొత్తగా వస్తాడు. తను దేశ సంచారినని, అలా దేశమంతా తిరుగుతూ ఈ ఊరు వచ్చాను అని చెప్తాడు. రాత్రి అందరూ పెందలకడనే భోజనాలు ముగించుకుని ఆ ఊరి రచ్చబండ దగ్గర గుమికూడారు. అతను తను తిరిగిన ప్రదేశాల గురించి వారికి వివరించి కథలు కథలుగా చెప్తూ ఉంటే అందరూ ఏకాగ్రతగా వింటూ ఈ సృష్టిలో ఇన్ని విచిత్రాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోసాగారు. వారిలో కన్నయ్య అనే ఒక యవ్వనస్తుడికి దూర ప్రదేశంలో ఒక కొండ మీద ఉన్న చెట్టు గురించి వినగా తను దాన్ని చూడాలనే ఆశ కలిగింది. ఈ ప్రపంచంలోని పండ్ల రకాలన్నీ ఆ ఒక్క చెట్టుకు కాస్తాయి అని అతను చెప్పగా విని అది చూడాలనే కోరిక కలిగింది. తండ్రి ఎంత నచ్చ చెప్పినా వినకుండా ఆ యవ్వనస్తుడు ఆ చెట్టును చూడటానికి బయలుదేరాడు. అతనేదో పల్లెటూరు వాళ్ళు వింటున్నారు కదా అని అతిశయోక్తితో చెప్పాడు. అటువంటివి విని వదిలేయాలి తప్ప వాటిని నిజాలు అని ఇలా బయలుదేరకూడదు నాయనా అని ఎంత చెప్పినా వినలేదు. తండ్రి ఆలోచించి దూరం ఊళ్ళో ఉన్న తన స్నేహితుని వద్దకు వెళ్ళు, అతను నీకు సహాయం చేస్తాడు, అతనికి దేశాలు తిరిగిన అనుభవం ఉంది అని తన స్నేహితుని వద్దకు పంపుతాడు. కన్నయ్య మాటలు విన్న తండ్రి స్నేహితునికి ఇతని అమాయకత్వం అర్థమయ్యి, సరే కొన్నాళ్ళు నా వద్ద ఉండు, నాకు కొన్ని పనులున్నాయి, అవి కాగానే ఇద్దరం బయలుదేరదాం అని చెప్తాడు. కన్నయ్య అలాగే అని అతని వద్ద ఉండగా అతడు తన పండ్ల తోటలలో పనులకు కన్నయ్యను తీసుకువెళ్ళి పని చేయించసాగాడు. కొన్ని రోజులకు పండ్లు మంచి కాపు కాసి విస్తారంగా పండాయి. అన్ని రకాల పండ్లతో తోట కళకళలాడసాగింది. మంచి రాబడి రావడంతో అతను చాలా సంతోషించసాగాడు. కన్నయ్య ఇన్ని రోజులైంది, ఇక నేనొక్కడనే బయలుదేరతాను అని బయలుదేరగా తండ్రి స్నేహితుడు పెద్ద మొత్తం డబ్బు కన్నయ్యకు ఇవ్వగా కన్నయ్య డబ్బు కాదు, నేను ఆ చెట్టును చూడాలి అని చెప్పగా అతను చెప్పింది నీవు సరిగా అర్థం చేసుకోలేదు. చెట్టు అంటే భూమి, ఒక భూమి మీదనే అన్ని రకాల పండ్లు కాస్తాయి అని చెప్తుండగా ఆ దేశ సంచారి వచ్చి, అవును, నన్ను క్షమించు, నేను అటువంటి చెట్టును చూడనే లేదు, కావాలని అతిగా చెప్పాను అని చెప్తాడు. అప్పుడు నిజం తెలుసుకున్న కన్నయ్య డబ్బు తీసుకుని తండ్రి వద్దకు వెళ్ళి తోట సాగు చేసుకుంటూ ఆనందంగా జీవించసాగాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం చేయుటకు మనల్ని పిలిచి ఏర్పరచుకున్నారు. ఆయన ఎంతో నమ్మదగిన వారు. మనల్ని ఆయన నుండి వేరుపరచడానికి అపవాది ఎన్నో కుట్రలు పన్నుతాడు. ఒకవేళ మనం పడిపోయినా ఆయన విడువక మనల్ని మళ్ళీ తన దారిలోనికి వచ్చేలా చేస్తారు. మనం ఉపమానంలో తెలుసుకున్న అమాయకుడైన కన్నయ్య తన తండ్రిని విడిచి కష్టాల్లోనికి వెళ్తుండగా తండ్రి అతన్ని చేయి విడవక తన స్నేహితుని ద్వారా బుద్ధి చెప్పించాడు. మనం తెలియని మార్గంలో వెళుతూ గూగుల్లో రూట్ మ్యాప్ పెట్టుకుంటాం. ఒకవేళ అది చూపించిన మార్గంలో కాక పక్కకు వెళ్ళినా అది మళ్ళీ అక్కడ నుండి మనకు మార్గం చూపుతుంది. మరి మనిషి తయారు చేసిన టెక్నాలజీనే ఇంతలా ఉంటే నమ్మదగిన దేవుడు, ప్రాణమిచ్చిన దేవుడు, ప్రేమించే దేవుడు మనల్ని ఎందుకు వదులుతారు? మనం తెలియక తప్పటడుగు వేసినా తండ్రిలా చేయి పట్టి మనల్ని మార్గంలో నడిపిస్తారు. సమస్తాన్ని మనకు సమకూడి జరిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలు తండ్రి. తెలియకనో అమాయకత్వంతోనో తప్పు చేసినా మీరు సమస్తం మేలుకే జరిగేలా చూస్తున్నందుకు వందనాలయ్యా. మీ సహవాసానికి మమ్మల్ని ఎన్నుకుని పిలుచుకున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు తప్పులు పొరపాట్లు చేసి ఉంటే లేక మార్గం తప్పుతూ ఉంటే వారిని మీ మార్గంలోనికి ఇప్పుడే నడిపించండి. వారిని అన్ని విధాలుగా ఆశీర్వదించండి. వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, కదలని ఆర్థిక సమృద్ధిని, ఘనతను ఇచ్చి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. మెతూషెల జీవితానికి సంబంధించిన మరో గొప్ప మిస్టరీ అతని పేరులో దాగి ఉంది. దీని ప్రకారం మెతూషెల మరణం ద్వారా ఓ గొప్ప తీర్పును దేవుడు ఈ లోకానికి ఇవ్వాలి. మన దేవుడు మాట తప్పని దేవుడు కదా. గొప్ప తీర్పునే మెతూషెల మరణం ద్వారా ఈ లోకానికి ఇచ్చాడు. అది ఎలాగో చూద్దాం.